నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది కువైటీలు సొంత ఇంటి కల కలగానే మారిపోతూ ఉంది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది ప్రభుత్వ గృహాలు కావాలనే దాదాపు 1,00,000 మంది కువైటీలు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అలాగే కువైట్ 2035 విజన్లో భాగంగా కువైటీ ప్రజలకు ఇల్లు నిర్మిస్తూ ఉంది. అలాగే కొంతమంది తమ యొక్క సొంత డబ్బుతో ఇల్లు నిర్మించుకుందామని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఒక కువైటీ పౌరుడు ఒక ప్రవాస కాంట్రాక్టర్ చేతిలో అయితే మోసపోవడం జరిగింది. తన డ్రీమ్ హౌస్ ను కట్టిస్తానని చెప్పి ఒక కాంట్రాక్టర్తో ఒక కువైటీ పౌరుడు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అతి తక్కువ వ్యవధిలో మీకు డ్రీమ్ హౌస్ నిర్మించి ఎక్కువ సదుపాయాలు కలిగిన ఇంటిని తక్కువ ధరకే మీకు అందిస్తానని చెప్పి తెలపడం జరిగింది. అలాగే మీరు అడ్వాన్సుగా నాకు ముందుగా డౌన్ పేమెంట్ కింద 10,000 దినార్లు చెల్లిస్తే నేను పనులు మొదలు పెడతానని చెప్పి తెలపడం జరిగింది. దీంతో ఆ యొక్క కువైటీ పౌరుడు నమ్మి అతనికైతే 10,000 దినార్లు ఇచ్చాడు. ఆ తర్వాత నెలైనా సరే పని మొదలు పెట్టలేదు. ఎందుకు నెలైనా సరే పని మొదలు పెట్టలేదంటే సరైన కార్మికులు లేరని చెప్పి, కువైట్లో ప్రవాసుల కొరత ఉందని చెప్పి, మరికొన్ని రోజులు వెళ్ళిన తర్వాత ప్రవాస కార్మికుల సహాయంతో నీ యొక్క ఇంటి నిర్మాణ పనులు చేపడతామని చెప్పి ఆ యొక్క ప్రవాస కాంట్రాక్టర్ హామీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పదే పదే అడుగుతూ ఉండడంతో అయితే అతనైతే 3 రోజుల నుంచి ఫోన్ ఎత్తలేదు. అలాగే వాట్సాప్లో నన్ను బ్లాక్ చేశాడని చెప్పి దీంతో మోసపోయానని తెలుసుకున్న కువైటీ పౌరుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక ప్రవాస కాంట్రాక్టర్ నన్ను మోసం చేశాడని చెప్పి తనకు తగిన న్యాయం చేయాలని చెప్పి ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.